నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. congress party గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తన స్వలాభం కోసం దేశాన్ని పరాయి దేశంలో కించపరచడానికైనా సిద్ధంగా ఉంటుంది. దేశం సాధించిన విజయాల కంటే దేశానికి శత్రు దేశాలు సాధించిన విజయాలను పొగట్టంలో నిమగ్నమై ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి అభియోగాలు వేసేటప్పుడు వెనక ముందు ఆలోచించాలి. లేకుంటే ఇజ్జత్ పోగొట్టుకొని నవ్వుల పాలవ్వడమే కాదు, క్షమాపణలు చెప్పి తలదించుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇది congress party విషయంలో మరోసారి నిరూపితమైంది. ఎందుకు అంటారా? కాంగ్రెస్ పార్టీపై బాలీవుడ్ హీరోయిన్, ఐపీఎల్లో పంజాబ్ జట్టు సహా యజమాని ప్రియా zinta తీవ్రంగా మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీపై తన సోషల్ మీడియా అకౌంట్లను బీజేపీకి అప్పగించినందుకు ఓ బ్యాంకులో ఆమె తీసుకున్న కోట్ల రుణం మాఫీ అయింది అని ఆరోపిస్తూ కేరళ congress యూనిట్ ఎక్స్లో ఓ పోస్ట్ పెట్టింది. న్యూ ఇండియా కోఆపరేటివ్ బ్యాంకులో preity zinta 18 కోట్ల రుణం తీసుకున్నారని, ఆమె తన సోషల్ మీడియా ఖాతాలను బీజేపీకి అప్పగించడంతో ఆ మొత్తం మాఫీ అయిందని, గత వారం ఆ బ్యాంకుని మూసివేయడంతో డిపాజిటర్లు రోడ్డున పడ్డారని కేరళ congress విభాగం ఆరోపించింది. అయితే ఏదైనా ఆరోపణ చేసేటప్పుడు కాస్తైనా ఆధారాలు ఉండాలి. ఇక కనిపించిన వాళ్ళ మీద అభియోగాలు, ఆరోపణలు చేసుకుంటూ వెళ్ళిపోతే ఏదో ఒక రోజు అది మనల్ని ఎంత దిగజారుతుంది అంటే నలుగురిలో తలెత్తుకోలేకుండా చేస్తుంది. preity zinta మీద ఆరోపణలు చేసే సమయంలో కేరళ congress విభాగం వెనక ముందు ఆలోచించలే. సోషల్ మీడియా ఉంది కదా, మనకి ఏమనిపిస్తే అదే, మనకు తోచింది ఏదైతే అదే ఒక పోస్ట్ పెట్టేస్తే అయిపోద్ది అనుకుంటున్నారు. కానీ సోషల్ మీడియా అనేది నలుగురికి మేలు కలిగిస్తూ సరైన సమాచారాన్ని అందించడానికి ఉపయోగించుకుంటే సమాజానికి మేలవుతుందేమో కానీ ఇలా అడ్డదిడ్డంగా ఉపయోగించుకుంటే ఏమవుతుంది? ఘోర పరాభవం తప్ప. అయితే ఇలా పోస్ట్ పెట్టడంతో preity zinta స్పందిస్తూ కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు. సోషల్ మీడియా అకౌంట్లను తన సొంతంగానే నిర్వహించుకుంటున్నానని, ఎవరికీ వాటిని అప్పగించలేదని ఆమె స్పష్టం చేశారు. ఇలాంటి తప్పుడు ప్రచారం చేయడం సిగ్గుచేటని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాదు, 10 ఏళ్ల కిందటే ఆ బ్యాంకు నుంచి తాను తీసుకున్న రుణాన్ని తిరిగి చెల్లించేశారని ఆమె వివరించారు. ఎక్స్లో congress party చేసిన పోస్టు చూసి విస్తుపోయాను. నాకు ఎవరు ఏ రుణాన్ని మాఫీ చేయలేదు. ఓ రాజకీయ పార్టీ నా పేరును వాడుకొని తప్పుడు సమాచారం ఎలా ప్రచారం చేస్తుంది? 10 ఏళ్ల కిందట ఓ బ్యాంకు నుంచి రుణం తీసుకొని దాన్ని తిరిగి తీర్చేశాను. వాస్తవం తెలుసుకోకుండా అసత్య ప్రచారాలు చేయడం సిగ్గుచేటు. భవిష్యత్తులో ఎటువంటి అపోహలు, అపార్థాలు రాకూడదనే ఉద్దేశంతో congress party పెట్టిన పోస్టుపై నేను స్పందిస్తున్నాను అని preity zinta పేర్కొన్నారు. ఇక అసలు వాస్తవాలు ఆవిడ చెప్పడంతో, తాము చేసిన ఆరోపణలు preity zinta స్పష్టత ఇవ్వడంతో congress party తాము తప్పుడు పోస్టు చేసినట్లు అంగీకరించింది. ఇజ్జత్ బోలే. ఒకళ్ళ మీద అభియోగం వేసి అయ్యయ్యో తప్పైపోయింది, మేము తప్పుడు పోస్టు చేసినామంటే అంతకంటే పరువు తక్కువ ఏదైనా ఉంటుందా?
ఇతర సెలబ్రిటీల మాదిరిగా కరుడుగట్టిన IT విభాగాలకు అప్పగించకుండా మీ ఖాతాలను మీరే నిర్వహిస్తున్నట్లు తెలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ మధ్యకాలంలో కొందరి సెలబ్రిటీలకు సంబంధించి అంటే ఒలింపిక్స్లో గెలిచిన వాళ్ళవి వీళ్ళవి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ సోషల్ మీడియాని హ్యాండిల్ చేస్తా అని చెప్పింది. దాంతో ఈ కాంగ్రెస్కి మంట పుట్టింది. ఇక ఎవరెవరైతే సెలబ్రిటీలు ఉన్నారో వాళ్ళందరి మీద ఒక రాయేస్తే చూస్తే అయిపోయింది కదా అని రాయేస్తే preity zinta లాగి లంపకాయ కొట్టినంత పనిచేసింది. అయినా ఎవరి సోషల్ మీడియా ఎవరు వాళ్ళకు నచ్చినట్టు నడుపుకుంటారు, దాని మీద కూడా వీళ్ళ పెత్తనం ఏంది? చేసిన తప్పు ఇజ్జత్ పోయి సిగ్గుపడాల్సిన పని పోగా ఓహో మీరు ఎవరికి అప్పచెప్పలేదా, చాలా ఆనందంగా ఉంది అని మాట్లాడటం ఇక ఇంతకంటే హేయమైన చర్య ఏదైనా ఉంటుందా? మీడియా వార్తల ఆధారంగా మేము పోస్టు చేశాం, మేము ఏదైనా తప్పు చేసుంటే దానిని ఒప్పుకుంటున్నాం అని ట్వీట్ చేసింది. కాగా మహారాష్ట్రలోని New India Cooperative Bank general manager accounts head Hitesh Mehta 122 కోట్ల బ్యాంకు సొమ్ముని దుర్వినియోగం చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆర్థిక నేరం ఆరోపణల కేసులో అరెస్టైన హితేష్ ప్రస్తుతం ముంబై పోలీసుల కస్టడీలో ఉన్నారు. ఈ క్రమంలో పంజాబ్ కింగ్స్ 11 యజమాని ప్రీతి జింటాపై congress party రుణమాఫీ ఆరోపణలు చేయడం గమనార్హం. ఏదేమైనా ఆరోపణలు చేసే ముందు కాస్త వెనక ముందు ఆలోచించాలి, లేకుంటే ఇగో ఇలానే ఇజ్జత్ పోగొట్టుకోవాల్సి వస్తుంది. అక్క కొత్తగా ఏముంది అక్క, కాంగ్రెస్ పార్టీకి ఇది అలవాటే కదా అంటే వాళ్ళకి అలవాటైనా ప్రతిసారి వీళ్ళు ఇలాంటివి చేయడం, క్షమాపణలు చెప్పడం, ఎవరు అభిమానించే వాళ్ళు ఉంటారు కదా కాంగ్రెస్ పార్టీని, వాళ్ళు సిగ్గుచేటుగా బాధపడుతున్నారు. మరి కేరళ congress చేసిన పనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని మరింత పెద్దది చేస్తుంది, మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా మీ అందరి చేయూత అవసరం. ప్రతిరోజు మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలన్న మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా ఛానల్ని, మన ఛానల్ని ఆదుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామందికి వ్యాపారాలు ఉండే ఉంటాయండి. ఒక చిన్న మార్కెటింగ్ యాడ్ ఎవరిని రిక్వెస్ట్ చేయకుండా ఛానల్ని ముందుకు నడుపుకోవడానికి మాకు చాలా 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 యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా ప్రజా గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియజేయండి. జై హింద్, జై భారత్.